చూడండి ఇవి ఎంత బాగున్నాయో, మంచి డిజైన్స్, మంచి కలర్స్ అండ్ మోడల్ చాలా బాగుందండి. హాయ్ అండి, లైవ్కి రండి. లైవ్ మంచి కలెక్షన్ అండి, న్యూ కలెక్షన్ చూడండి. 100 లైక్స్ కనుక అయితే ఒక న్యూ శారీ గిఫ్ట్గా ఇస్తానండి. లైవ్కి రండి, మంచి శారీస్ చూపిస్తాను. చూడండి, చాలా మంచి శారీస్ అండి, న్యూ శారీస్, కొత్త స్టాక్ అయితే వచ్చిందండి.
ఎంత మంచి డిజైన్ అంటే చాలా మంచి డిజైన్ అండి. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి చేసుకోవచ్చండి.
మరి ఆ రెండు
చూడండి ఎంత మంచి డిజైన్స్, చాలా మంచి డిజైన్స్ అండి. మంచి కలెక్షన్ కూడా. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి, ప్లెయిన్. 100 లైక్స్, 100 లైక్స్ ఇస్తే వన్ గిఫ్ట్ అండి, మంచి గిఫ్ట్ గివ్ అవే ఇస్తాను. లైక్స్ ఇవ్వండి. ఇదిగోండి మంచి శారీస్ అండి, ఇది శారీస్, మంచి మంచి డిజైన్స్. కనిపిస్తుందా? నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Plain blouse.
కొనుగోలు చేయండి. కుర్చీలు, రాజస్థాన్ కుర్చీలు, ఫైబర్ కుర్చీలు, నిజమే మా పంచాయతీ అమ్ముతున్నాం.
చూడండి ఎంత మంచి డిజైను. అసలు చూస్తేనే ఎంత సాఫ్ట్గా ఉందంటే చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి ఇంత మంచి డిజైన్. పళ్ళు వచ్చి ఈ డిజైన్. శారీ చూడండి ఎంత బాగుందో. కావాలనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చండి. ఓన్లీ 999 అండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఆల్ ఓవర్ ఇండియా తీసుకోవచ్చండి. మంచి కలెక్షన్ అండి. సాఫ్ట్ క్లాత్. సేమ్ రెండు శారీస్ ఉన్నాయండి, సేమ్ కలర్స్. ఇందులో అసలు ఇలా రావండి, చాలా బాగా వచ్చాయి. తీసుకోండి కావాలనుకున్న వాళ్ళు మాత్రం. లైక్స్ ఇవ్వండి, 100 లైక్స్ ఇస్తే గివ్ అవే ఇస్తానండి. మంచి గిఫ్ట్ హ్యాంపర్. మన దగ్గర ఇట్లాంటి శారీస్ కూడా దొరుకుతాయండి. ఇలా బార్డర్లో వచ్చేసి ఎంత మంచి కలెక్షన్ ఉంటుందంటే, మీకు లైవ్ అయిపోయేసరికి నేను చూపిస్తానండి షాప్ ఎలా ఉంటుంది ఏంటనేది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మంచి డిజైన్. చూడండి ఎంత మంచి కలెక్షన్, చాలా బాగుంటుందండి కలెక్షన్ మాత్రం. సాఫ్ట్ క్లాత్గా ఉంటుందండి. డిజైన్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి చెప్పాలంటే. ఇది చూడండి, ఫుల్ మంచి డిజైన్, కలంకార్ డిజైన్లో.
చూడండి ఎంత మంచి డిజైన్స్ అసలు.